మహాయోగి మహాజ్ఞాని షిరిడీ సాయి రమణ మహర్షి కృష్ణమూర్తి గారు లాంటి వారికి వెనకాల ఉండేటువంటి మండలాకృతిలో ఉండే తేజస్సు, అది సంస్కృతం మాట, దానికి ఆరా అని పేరు. పతంజలి యోగశాస్త్రం చదివిన వాళ్ళకి అర్థమవుతుంది, ఆరా అంటారు. అది రమణ మహర్షి వెనకాలో, షిరిడీ సాయి వెనకాలో, మరొకరు వెనకాల ఉంటే ఎవరికి కనపడుతుంది? ఆ స్థాయి వాళ్ళకి కనపడుతుంది, మనకు కనపడదు. అది ఆ స్థాయి ఉంటేనే కనపడుతుంది. ఇది వాళ్ళ కనపడినప్పుడు మహానుభావుడు అని వెళ్ళిపోతారంతే. ఇంకా మళ్ళీ అక్కడ ఎక్కువసేపు వెళ్ళిపోతారు మహాను. లేకపోతే వాళ్ళతో ఏదైనా పని ఉంటే రావాల్సినప్పుడు సమయంలో వస్తారు, ఏం చేయాలో చెబుతారు. తులసీదాస్ దగ్గరికి హనుమంతుడు వచ్చి రామచరితమానస రాయమని చెప్పాడు. ఆయనకి తులసీదాస్ వెనకాల ఉండే తేజస్సు ఆయన కనపడింది హనుమంతుడు కాబట్టి, హనుమంతుడికి ఉండే తేజస్సు తులసీదాసుకు కూడా కనపడింది, మనకెందుకు కనపడుతుంది? ఇది ఆరా. ఇప్పుడు ఈ ఆరా వెనకాల ఉన్నప్పుడు మండలాకారంలో ఆ ఆరాలకే ఈ శరీరం తగిలింపబడిందండి. చొక్కా తీసి చిలక్కొయ్యకి తగిలించినట్టుగా. అందుకని ఆత్మలో శరీరం ఉంది అన్నారు రమణ మహర్షి. శరీరంలో ఆత్మ ఉందని చెప్పాల. చొక్కా తీసి చిలక్కొయ్యకి తగిలించామండి, చొక్కా చిలక్కొయ్యకి తగిలించాము, చిలక్కొయ్యని చొక్కాకి తగిలించలేదుగా, అది గోడకు ఉంది, దానికి ఇలా తగిలించి ఇప్పుడు హ్యాంగర్ అన్నాం, దాన్ని తగిలించాం అంతే కదా. అందుకని ఈ చొక్కా తీసి చిలక్కొయ్యకి తగిలించినట్టుగా ఇన్ని శరీరాలు పరమాత్మకి తగిలించబడ్డాయి. ప్రత్యేకించి మన శరీరం, ఈ ఒక్క శరీరం ఈ జీవుడనే ఆత్మకి తగిలించబడింది. ఇప్పుడు ఆత్మలోనే శరీరం ఉన్నట్టే కదా. అంచేది ఏం జరుగుతుంది? ఆత్మ నౌక నుండి యాత్రిక దేహముల్ తీర తీరమునకు జారుచుండు. ఆత్మ నౌక నుండి యాత్రిక దేహముల్ తీర తీరమునకు జారుచుండు. పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు, పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు, నీరు పడవయందు చేరరాదు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఆత్మ ఒక నౌక, అందులో శరీరాలు ఉన్నాయి. శరీరం, ప్రతి శరీరం నౌక ఎక్కిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో దిగిపోతారు. నౌక కంటే రైలు అయితే ఇంకా బాగా అర్థమవుతుంది. మనం ఎక్కడి నుంచో కాట్పడి రావడానికి రైలు ఎక్కాం, మధ్యలో ఎన్ని స్టేషన్లు ఉన్నాయి, నేరుగా కాట్పడి ఒక్కచోటే ఆగదు కదా. వందే భారత్కి అత్యంత వేగంతో వెళ్ళేదానికి కూడా ఐదారు కేంద్రాలు పెట్టారు అంతే కదా. రేపు ఇంకా కాస్త జనం గొడవ చేస్తే యాభై పడతారు, అప్పుడు జై హింద్ భారత్ అవుతుంది. అది ఇంక ఈ వేగంతో వెళ్ళలేదు ఇంకా. అలాగే మనకి మధ్యలో కేంద్రాలు ఉన్నాయి కదా, స్టేషన్లు ఉన్నాయి కదా. ఎవరి స్టేషన్ రాగానే వారు దిగిపోతున్నారా లేదా? ఒక్కొక్కరితో మనకి ఎదురుగా కూర్చోగానే చాలా అనుబంధం పెరిగిపోతుంది. పిన్ని గారు అంటాం, బాబాయ్ గారు అంటాం. ఇప్పుడైతే అవన్నీ మానేశారండి, తెలుగు పడదు కదా. అంకుల్ అంకుల్ మొక్కజొన్న కంకుల్, ఇంకేం లేదు ఇక్కడ. అందరూ అంకులే, ప్రతివాడు అంకులే, ప్రతివారు ఆంటీ, వీరికి యాంటీ.
ఇంక వేరే చుట్టరికాలు ఏం లేవు. ఇదివరకైతే బాబాయ్ గారు, మావయ్య గారు, పిన్ని గారు, తోడు ఏదో కలిపేవారు. ఇక్కడ వాళ్ళతో బాగా అనుబంధం పెంచుకుంటారు. ఎంత ఏమిటో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలని లేదండి అంటూనే దిగిపోతాం ఇక్కడ, తప్పదు కదా. శరీరం కూడా అంతే. ఇది ఆత్మ ఒక రైలు, నౌక బదులు రైలు అనుకున్న ఆత్మ ఒక రైలు. అందులో ఈ శరీరం, ఈ అందరి శరీరాలు ఎక్కే ఎక్కిన ప్రతి శరీరం ఎక్కడో ఓ చోట దిగిపోతుంది. తల్లి అయినా తప్పదు, తండ్రి అయినా తప్పదు, భార్య అయినా భర్త అయినా ఎంత ప్రేమగా ఉన్నా తప్పదు, విడిపోవలసిందే. సంయోగ విప్రయోగాంతే. ఉత్తర రామ రామాయణంలో రాముడు అన్నమాట. ఎంత నువ్వు ఎంతమందితో ఎంత సంసర్గం పెంచుకున్నా వియోగం తప్పదు. సంయోగ విప్రయోగాంతే, ప్రతి సంయోగానికి వియోగం ఉండి తీరుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వియోగం తర్వాతే వచ్చింది సంయోగం, తర్వాత మళ్ళీ వియోగం ఉంటుంది ఖచ్చితంగా. దానికి సిద్ధంగా ఉండాలి మనం, లేదంటే కుదరదు అక్కడ. ఆత్మ నౌక యందు యాత్రిక దేహములు తీరతీరములకు జారుచుండు. ఆత్మ ఒక రైలు అనుకుంటే స్టేషన్ స్టేషన్ రాగానే ఒక్కొక్కరి శరీరం దిగిపోతుందా, ఒక్కొక్క మనిషి దిగుతున్నారా లేదా, అలాగే శరీరాలు కూడా దిగిపోతాయి. ఆ దిగిపోయేటప్పుడు లోగా ఎలా ఉండాలి? భోగిలో మనం ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం? ఎంత వాళ్ళతో అనుబంధం పెంచుకున్నా సరే తెంచుకుని దిగిపోతున్నామా లేదా? ఇప్పుడైతే ఇంకో జాగ్రత్త కూడా పడాలి. వారు ఏమైనా బిస్కెట్లో మిఠాయిలో పెడితే తినకూడదు, అది కూడా అవసరమే. కొంపలు అంటుకుపోతాయి. మళ్ళీ మన ఊరు మనం వెళ్ళాం, చివరి గార్డు దిగుతాడు, కిందకి దింపుతాడు. మనం దిగం, వాళ్ళే దింపుతారు. అప్పటికే స్పృహ తప్పాం. అంచేది ఇప్పుడు ఎవరన్నా రైల్లో ఇస్తే తినడానికి కూడా లేదు. అప్పుడప్పుడు ఎలా ఉంటాం రైల్లో? చాలా జాగ్రత్తగా వాళ్ళు అప్పుడే తీసి మా ఇంట్లో చేసి పట్టుకొచ్చామండి పులిహోరను, ఇప్పుడే తినొచ్చామండి అని అబద్ధం ఆడైనా తప్పించుకుంటాం. ప్రాణాల మీద ప్రేమ. ఇదే పడవ నీటిలోన పరువులెత్తగవచ్చు, నీరు పడవలోన చేరరాదు. నువ్వు ప్రయాణికులు ఎంతమందితో ఎంత అనుబంధమైనా పెంచుకో, వాళ్ళు ఇచ్చింది తినక, లేకపోతే ప్రాణాలు పోతాయి, అనుమానమే. అంతేకాదు పెంచుకున్న అనుబంధం తెంచుకుందుకు కూడా సిద్ధంగా ఉండు. దిగేటప్పుడు మళ్ళీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, దిక్కుమాలిన పని అంటారు దీన్ని. వద్దు, ఈ ఉన్న ఫోన్ నెంబర్లు చాలు. ఇప్పటికే మెమరీ కార్డు, మెను అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇంకా ఎందుకు ఇవన్నీ? కనిపించిన ప్రతివాడు ఫోన్ నెంబర్ మనం తీసుకోవాలి ఇక్కడ. తరచు టచ్లో ఉండండి, ఈతోటి మొదలెట్టారు ఈ మధ్యన టచ్ అని. ఇదో పిచ్చి, ఎందుకు టచ్లో ఉండాలి? అయిపోయింది అది, అక్కడ వదిలేయి. జీవితం సుఖంగా ఉండాలంటే ఎక్కడ పనులు అప్పుడే చేయాలి, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎక్కడ విషయాలు అక్కడే వదిలేయాలి, అప్పుడే సుఖంగా ఉంటాం. ఇక్కడ నో టచ్. మళ్ళీ కలిసినప్పుడు చూసుకుందాం సంగతి. అబ్బాయి అలా అనుకోండి మనం. ఆయన ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం కూడా గుర్తుపెట్టుకున్నారు అంటే ఆయన జ్ఞాని కాదమ్మా, అజ్ఞాని. వదిలేయాలి ఆ విషయాన్ని. డెబ్బై ఏళ్ళు వచ్చాక కూడా దేనికి నీకు ఆ విషయం ఎక్కడ వదిలేయి. వెయ్యి నూట పదహారు పద్యాలు ఏకధాటిగా అప్పగించి ధారణా బ్రహ్మరాక్షసుడు అని బిరుదు పొందిన వ్యక్తిగా చెప్పుకు చెబుతున్నా. జ్ఞాపకం ఉంచుకోవడం అంత శాపం ఇంకోటి లేదు, మర్చిపోవడం అంత సుఖం ఇంకోటి లేదు. హాయిగా మర్చిపోవాలి ప్రతిదాన్ని. ఎంతమందిని మర్చిపోతే అంత మంచిది, ఎన్ని విషయాలు మర్చిపోతే అంత మంచిది, గ్రంథాలు ఎన్ని మర్చిపోతే అంత మంచిది. ఒకే ఒక ఆత్మ, ఒకే ఒక ఆత్మ, ఇంకేం ఉండద్దు ఇక్కడ. అప్పుడే జ్ఞానం పొందగలుగుతాం. ఇవన్నీ గడ్డిమేట్లాగా లోపల పెట్టుకున్నామంటే ఓ శ్లోకాలు బుర్ర మేము పడుతున్నామమ్మా, అవన్నీ గుర్తొచ్చి తినేస్తూ ఉంటాయి. ఎక్కడ సందేహాలు తెమలవు.
చదివిన కొద్దీ సందేహాలు ఎక్కువ అవుతుంది. చదివేస్తే ఉన్నమతి పోయిందని అందుకే అన్నారు. చదవకముందు కాకరకాయ అన్నాడు, చదివే కేకరకాయ అన్నట్ట. ఎందుకు అన్నాడు? వాడికి తెలియక కాదు. చదివిన వాడు దృష్టి ఎలా ఉంటుందంటే, వీళ్ళందరూ కాకరకాయ అంటుంటే నేను కాకరకాయ అంటే what is my specific ఇది వచ్చేస్తే స్పెషాలిటీ, అందుకని వీడు కేకరకాయ అన్నాడు. ఇప్పుడు వాళ్ళు నవ్వుకున్నారు, మనకు తెలిసింది కూడా వీడికి తెలియదు, నా కేకరకాయ అంటున్నాడు. అయిపోయింది అజ్ఞానం బయట. ఎందుకు వచ్చింది ఈ అజ్ఞానం? ఎందుకు బయటపడింది? అహంకారం వల్ల. కాకరకాయ అంటే అవునంటే సరిపోయింది కదా, వీడికి అహం ఇక్కడ. వాడు పదో తరగతి కూడా చదవలేదు, నేను డిగ్రీ చదివాను, నో కాకరకాయ ఇట్స్ కేకరకాయ అన్నాడు వీడు. వాళ్ళు ఏం పేరు, కాకరకాయ తెలియదు వీడికి, ఏదో చెప్తున్నాడు, కఠోపనిషత్తు మాట్లాడతాడు, పని లేక అంటాడు అంతే. ఇప్పుడు మన అజ్ఞానం బయటపడింది అంటే దానికి మూలం అహంకారమే. అంటే ప్రయాణికులతో ఎంత మనం ప్రయాణించినా, ఎంత స్నేహం చేసినా దిగిపోయేటప్పుడు నిర్మమకారంగా నిరహంకారంగా దిగిపోతున్నామా లేదా? సరిగ్గా ఈ ఆత్మలో ఈ శరీరం ఒక పడవ అనుకుంటే, ప్రయాణికుడు అనుకుంటే శరీరం జారిపోతూ ఉంటుంది. మనం అలాగే ఉంటాం. ఇక్కడ ఇంకో జన్మ ఎత్తాల్సి రావచ్చు, ఏదో అదృష్టం బాగుంటే జన్మరాహిత్యమే రావచ్చు. దానికి సిద్ధంగా ఉండాలంటే సంసార జీవితంలో ఉన్నప్పుడు కూడా, ఉద్యోగ జీవితంలో ఉన్నా కూడా, వ్యాపార జీవితంలో ఉన్నా కూడా, ఏ వృత్తిలో ఉన్నా కూడా పూసుకోవద్దు, రాసుకోవద్దు, ఎక్కడిదక్కడ వదిలేయాలి. పడవ నీటిలో ప్రయాణిస్తూ ఉంటే ఇబ్బంది లేదండి. నీరు నెమ్మది నెమ్మదిగా రంధ్రాల్లోంచి పడవలో చేరిందనుకోండి, పడవ మునిగిపోతుంది ఖచ్చితంగా. అదే నీటిలో ప్రయాణిస్తున్న పడవకి నీరు ప్రయాణం చేసేటప్పుడు మిత్రుడైంది, లోపలికి వచ్చిందంటే శత్రువు అయింది. మన బంధాలు కూడా అంతేనమ్మా. ఎక్కువ పూసుకుంటే రాసుకుంటే శత్రువులు అయిపోతాం. ఎక్కడిదక్కడ వదిలేస్తే సుఖంగా ఉంటాం. ఇంటికి ఎవరో ఒక ఆవిడ మాట్లాడడానికి వచ్చింది, ఓ గంట సేపు మాట్లాడింది. అప్పటికే గంట చాలా ఎక్కువ ఈ కాలంలో. మాట్లాడాక వెళ్ళిపోతుంటే మళ్ళీ రండి అనకూడదమ్మా, వస్తే చాలా తలనొప్పి. వెళ్ళొస్తానంటే మంచిదండి అని తెలిపేసుకోవాలి అంతే. మళ్ళీ పిలవ, మళ్ళీ వస్తే మళ్ళీ రెండు గంటలు కూర్చో, ఎందుకంటే గంట కూర్చోబెట్టాం, అప్పటికే రెండుసార్లు కాఫీ ఇచ్చాం, మళ్ళీ వస్తుంది, ఇంకో రెండు గంటలు కూర్చుంటుంది ఇక్కడ. మన మనస్సులో ఆలోచనలు కూడా అటువంటివి. ఆలోచనలు ఎప్పుడూ అతిథులు లాంటివి, పట్టించుకుంటే ఉంటాయి, పట్టించుకోకపోతే ఉండవు. గెస్టులు అందరూ అంతే, మనం పట్టించుకుంటే ఉంటారు, పట్టించుకోకపోతే వెళ్ళిపోతారు. మన ఆలోచనలు కూడా అంతే, వచ్చిన ప్రతిదాన్ని గురించి మళ్ళీ ఆలోచించే ఎక్కడిదక్కడ వదిలేయి, అప్పుడు సుఖంగా ఉండగలుగుతాం. అలాగా ఆ శరీరాలు జారిపోతూ ఉంటే తెలుసుకుంటే పడవ నీటిలో ప్రయాణిస్తున్నా సరే నీరు పడవలో చేరకుండా మనం జాగ్రత్త పడగలం ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకొక మాట తెలుసుకుందాం. ఆయన చెప్పింది ఈ జ్ఞానాసక్తి ఉంటుందండి. నేను వాళ్ళలో గమనించింది ఏమిటంటే ఫారినర్స్లో గాఢమైన జ్ఞానాసక్తి ఉంటుంది. మనకిలాగా పామేద్దాం, తోమేద్దాం, పసుపు రాసేద్దామని చూడరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ట్రాన్స్లేట్ అయిన ఇంగ్లీషు పుస్తకాల్లో జ్ఞానం మాత్రమే ఉంది. పాల్ బ్రెంటన్ కానీ, ఇక్కడ డేవిడ్ ఫ్రాడ్మెన్ కానీ, బ్రాడ్మెన్ కానీ వాళ్ళు ఎవరు రాసిన పుస్తకాల్లో ఆ జ్ఞానం మాత్రమే ఉంది అక్కడ, అవే చదివారు. అందుకే వాళ్ళు ఏదో ఒక మూల కూర్చుని అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుందామని చూస్తారు కానీ ఎవరు వచ్చారనేది వాళ్ళు పట్టించుకోరు అసలు. ramana maharshi కోసం వచ్చారు, అక్కడ ఉంటారు, వెళ్ళిపోతారు అంతే. అదే తేడా. అందుకని ఫ్రెంచ్ దేశీయుడు అడిగాడు, మాయ అంటే ఏమిటి అని అడిగాట. అడిగిన రోజున ఆయన ఏం చెప్పలా, మౌనంగా ముందుకు వెళ్ళిపోయారు.
ఏమో భోజనాల సమయం అయింది కదా, పదకొండున్నర కదా, వెళ్ళిపోయారేమో అనుకున్నాడు. మర్నాడు మళ్ళీ అడిగాడు ఖాళీగా ఉన్నప్పుడు, చెప్పలేదు. నాలుగైదు సార్లు అడిగాడు, చెప్పలేదు. ఓ రోజుని సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఈయన చూడడానికి వచ్చారు, ఉపరాష్ట్రపతిగా ఉండగా. యాభై వరకు ఈయన ఉన్నారు కదా, నలభై ఏళ్ళునే ఆయన ప్రథమ ఉపరాష్ట్రపతి కదా, మహామేధావి, గొప్ప తత్వవేత్త, భారతీయ తత్వాన్ని, హిందూ తత్వాన్ని ప్రపంచమంతా వ్యాపింపజేసిన మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయనకి తత్వం తెలుసును, తత్వవేత్తను చూడాలని సహజంగా ఉంటుంది. అందుకని ఆయన వచ్చారు. ఆయన వస్తున్నారని తెలిసి ఆశ్రమంలో సరే యజమానులు వాళ్ళు, మేనేజర్లు వాళ్ళు ఏవో ఏర్పాట్లు చేశారు. వాళ్ళంతా కలిసి ఆయన తీసుకొచ్చారు. అది ఇదండి, ఇది మాతృభూతేశ్వరాలయం అండి, ఇక్కడ ఆయన కూర్చున్నారండి, ఇక్కడ అదండి, ఆయన ఏవో చూపించారు. ఈయన దారిని ఈయన ఇక్కడ ఉన్నారు. ఆ హాల్లో ఆయన కూడా వచ్చి కూర్చున్నారు, అందరితో పాటే మౌనంగా కూర్చున్నారు. ఆయనతో పాటు యాభై పాతిక మంది వచ్చారు వెనకాల. వస్తారుగా గొప్పవాళ్ళు వచ్చినప్పుడు వెనకాల వచ్చారు, కూర్చున్నారు, వాళ్ళంతా కూర్చున్నారు. ఏదో అక్కడ మాట్లాడేవాళ్ళు ఎవరో ఏదో మాట్లాడారు, ఈయనేం మాట్లాడలే. ఆయన కూడా మౌనంగా ఉండడానికే వచ్చాడు, ఆయనకేం సందేహం ఉండి అడుగుదామని రాలా, ఆ సన్నిధిలో కూర్చుందామని వచ్చాడు. ఒక అరగంట కూర్చున్నాక ఆయన లేచాడు. ఆయనతో పాటు విచిత్రం ఏం జరిగిందంటే, ఆయనతో పాటు వచ్చిన పాతిక మంది కాకుండా ఈ హాల్లో కూర్చున్నటువంటి యాభై మందిలో నలభై తొమ్మిది మంది లేచారు. ఒక్కడే లేవల. ఆ లేవనవాడు ఎవడంటే ఈ ప్రశ్న అడిగిన వాడే. ఈ ఫ్రెంచి దేశీయుడైన వ్యక్తి ఒక్కడే ఉన్నాడు అక్కడ, ఆయన వాడు లేవల, మిగిలిన అందరూ లేచారు, ఆయనతో పాటు వెళ్ళిపోయారు. అప్పుడు ఈయన పిలిచాడు, దా లద్దా, మొన్న నాలుగు రోజుల క్రితం అడిగా, ఇప్పుడు అడుగు అన్నాడు. మాయ అంటే ఏమిటంటే ఇదే ఇప్పుడు జరిగిందిగా. అంటే వీళ్ళు ఎందుకోసం వచ్చారు ఇక్కడికి? రమణ మహర్షి కోసం, జ్ఞానం కోసం, మౌనం కోసం, ధ్యానం కోసం అన్నారు కదా. మరి వచ్చిన వాళ్ళు ఆయన రాగానే ఎందుకు వెళ్ళిపోవాలి? ఇదే మాయ. ఆ గొప్ప వాళ్ళని చూడగానే మాయలో పడతారు అందరూ కూడా, మనం అలా పడ్డాం. ఇదే మాయ. నీ కళ్ళెదురుగా జరిగింది కదా, నువ్వెందుకున్నావు? నీకు ఆ ప్రశ్నకి జవాబు తప్పితే వేరే ఏం దొరకక్కల, అందుకని ఉన్నావు నువ్వు. ఇంత తీవ్రమైన తపన ఉంటే అన్ని ప్రశ్నలకి సందే సమాధానాలు మనకి దొరికేస్తాయి, అన్ని ప్రశ్నలకి దొరికేస్తాయి, దేనికి సందేహించాల్సిన పనిలే. అందుకే మరోసారి చెబుతున్నా, జ్ఞానులు, యోగులు, గొప్ప వ్యక్తులు లాంటి వాళ్ళు కనిపించినప్పుడు వారి సాహిత్యం చదవండి, వారితో సాన్నిహిత్యం కోరుకోకుండా దయచేసి. సాహిత్యం వేరు, సాన్నిహిత్యం వేరు. సరిగ్గా శబ్దాన్ని బట్టి కూడా చూడొచ్చు సరదాగా. సాహిత్యం, సాన్నిహిత్యం. సాహిత్యంలో లేనిది సాన్నిహిత్యంలో ఉన్నదేమిటి? నీ కింద నా ఒత్తు, అంతకంటే ఏం లేదు అక్కడ. సాహిత్యం, సాన్నిహిత్యం, అదనంగా ఉన్నదేమిటి? నీ కింద నా ఒత్తు, నీ కింద నా ఒత్తే నీ గొడవలు నా గొడవలు మాట్లాడుకో. కలిసాము అంటే ఇదే. ఇంకా మేము ఆయనతో కలిసాం, మాట్లాడాం, మాకు చాలా ప్రాధాన్యం ఇచ్చారు, నా భుజం మీద చెయ్యి వేశారు, ఇదంతా గొడవ ఇక్కడ. మనం జ్ఞానంలో అయ్యామో లేదో తెలియదు కానీ ఆయన అజ్ఞానం అయ్యాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకొకళ్ళు పట్టుకుంటారు తర్వాత, వారి ఇంటికి వెళ్ళారు, మా ఇంటికి ఎందుకు రాలేదు, వారికి దర్శనం ఇచ్చారు, మాకెందుకు ఇవ్వాల. అందుకని ఎప్పుడూ మనకంటే ఎవరైనా నాలెడ్జబుల్ పర్సన్స్, జ్ఞానులు, యోగులు, మహానుభావులు ఉన్నారు అంటే వారితో సాన్నిహిత్యం కాదు మనం కోరుకోవలసింది, సాహిత్యం. రమణ మహర్షి సాహిత్యం సిద్ధంగా ఉంది, బోల్డు పుస్తకాలు వచ్చాయి, బోల్డు పుస్తకాలు వచ్చాయి. దివ్యమ జీవన మకరందం రాశారు, ఇతి స్మరణీయం అతిరమణీయం అని నీలంరాజు లక్ష్మీప్రసాద్ గారు రాశారు. బోల్డు పుస్తకాలు ఉన్నాయి, హాయిగా చదువుకోవచ్చు.
ఆయన ఎక్కడ కూర్చున్నారు, ఎక్కడ లేచారు, ఎక్కడ మంచినీళ్ళు తాగారు, ఈ ప్రదేశాలు కూడా అనవసరమైన విషయాలే నన్ను అడిగితే వాటి మీద అంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరమేం లేదు. ఇక్కడ ఎక్కడో అక్కడ కూర్చోవాలి, కూర్చున్నాడు ఆయన. ఈ ప్రదేశాలన్నీ ఇంత ప్రసిద్ధం చేయడం కోసం కూర్చోలేదు, అవుతాయని ఆయన అనుకోలేదు. అక్కడ ఎక్కడో అక్కడ కూర్చోలా వద్దా? మనం ఏం చేస్తామంటే ఎంతసేపు చాలా సులభం, షార్ట్ కట్ బెనిఫిట్ అంటారు దీన్నే ఇంగ్లీషులో. అక్కడ కూర్చున్న చోట మనం కూడా కూర్చుంటే ఏం వస్తుంది, ఏమిటి వస్తుంది, కాసేపటికి పామో తేలో రావచ్చు. ఆయన భయపడ్డు, మనం భయపడి చేస్తాం ఇక్కడ. ఆయన కాబట్టి ఆ మాత్రం పాతాళ గుహలో పావులు తేళ్లు ఉన్న క్రిమికీటకాలన్నా కూర్చున్నాడు. మనం వెళ్ళి కూర్చోండి, ఇప్పుడు వెళ్ళి అరగంట కూర్చొని తలుపులు తీస్తాను నేను, ఎవరు కూర్చుంటారండి? చాలండి పుణ్యం, మాకు ఫోన్ వచ్చిందని వచ్చేస్తారు బయటికి. మనకి పుణ్యం కావాలి, జ్ఞానం అక్కల. దీని నుంచే మనం బయటపడగలాలి. అంటే సృష్టి గురించి ఇంకా సందేహాలు కూడా ఎంతోమందికి ఎన్నో సందేహాలు ఉంటాయండి. మేము పడుతున్నాంగా యాతన, అక్కడికేదో మేమే గొప్ప జ్ఞానులం అన్నట్టు మమ్మల్ని ఏదో అడుగుతారు. మేము కూడా ఏం చేస్తూ ఉంటాం, చెప్పకపోతే అజ్ఞానం అనుకుంటాడేమో అని ఏదో కూడా చెబుతాం. రౌడీకి ప్రత్యేకమైన ధైర్యమే ఉండదు, మన భయమే వాడి ధైర్యం. వాడికి రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, పెళ్ళాం బిడ్డలు వాడికి ఉన్నారు, మనకి ఉన్నారు. తేడా ఏమిటి అంటే మన భయమే వాడి ధైర్యం. మాకు కూడా ప్రత్యేకమైన జ్ఞానమే ఉండదమ్మా, మీ అజ్ఞానమే మా జ్ఞానం. అందుకని ఆయన్ని రకరకాల సందేహాలు భక్తులు అడుగుతూ ఉంటే ఆయన అన్నాడు, ఇక అడగడం మానేయి, దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటూనే ఉంటాయి. ఇక్కడ మనకి ఎన్నో గ్రంథాల్లో, వేదాల్లో, శాస్త్రాల్లో, పురాణాల్లో ఎంతోమంది చెప్పినా సరే మళ్ళీ మనం అడిగితే ఇక్కడ చెప్పాలి ప్రత్యేకంగా వివరించి. పైగా అడిగే సందేహాలు ఏమిటి, మేము పడుతున్నాం కదా, వాలిని రాముడు చంపడం ధర్మమా? త్రేతాయుగంలో జరిగింది, నన్ను ఏం చేయమంటావమ్మా? నేను చంపలేదు, రాముడు నాకు చెప్పలేదు ఎందుకు చంపాడు, ఎప్పటికిదే ప్రశ్న. లేకపోతే ఇంకోటి ఉందండి భారతంలో ఘోరమైంది, ద్రౌపది ఐదుగురిని చేసుకోవడం న్యాయమా? మరి పాండవులు కూడా ద్రౌపది కాకుండా ఐదుగురు ఐదుగురు చేసుకున్నారంటే వాళ్ళని అడగరే, అబ్బే పురుషాహంకారం అక్కడ. వాళ్ళకి ఇంకా ఐదుగురు వేరే ఉన్నారంటే ధర్మరాజు భార్య పేరు దేవిక, భీమ భీమసేనుని భార్య పేరు జలంధర, అర్జునుడికి సరే సుభద్ర ఉంది, ఇంకా వీరేనా? ఇలా ఇలా ఇరావంతుడు తల్లి ఉలూపి, నాగకన్య, చిత్రాంగద, సుభద్ర అయ్యారు, చాలా అయ్యారు అక్కడ. నకులుడి భార్య పేరు కరేణుమతి, సహదేవుడి భార్య పేరు విజయ. వీళ్ళందరూ రకరకాల రాజకుమార్తెలు. ఆవిడ కర్మకాలింది చేసుకుంది, అయితే పుణ్యం పుచ్చింది చేసుకుంది, వదిలేరాదా? ఇప్పుడు ఆవిడ పతివ్రతో కాదో నీకెందుకు ఇక్కడ? ఈ చర్చ మనకి ఎక్కువ. ఎందుకంటే కొత్త సందేహాలు కూడా ఏమి రావు, ఎందుకంటే గ్రంథం చదవలేదు, వచ్చిన ఇబ్బంది. గ్రంథం చదివితే వచ్చే సందేహాలు వేరుగా ఉంటాయి. గ్రంథం చదవాలా, ఈయన దొరికాడు ఏదో ఒకటి అడుగుదాం కాబట్టి కలిపి ఏదో చెప్తాడు ఇక్కడ. ఈ మొత్తం సందేహాలకు సమాధానంగా ఆయన చెప్పింది ఒకటి, నాయన ఇంకా సందేహాలు అడక్కు, దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటాయి. ఒక్క ప్రశ్నకైనా చక్కనైన జవాబు దొరకదయ్యే సృష్టి దుర్గమయ్యే, ఒక్క ప్రశ్నకైనా చక్కనైన జవాబు దొరకదయ్యే సృష్టి దుర్గమయ్యే, ప్రశ్న లేని మౌన భావమే నయమౌనో, ప్రశ్న లేని మౌన భావమే నయమౌనో, అది రమణ బోధ అరయవలయో.
ప్రశ్న లేని మౌనభావమే నిజమైన సమాధానం. మీరు ఆ సమాధి దగ్గర కూర్చోండి, ఆయన ఫోటో ఎక్కడ ఉంటే అక్కడ కూర్చోండి, ఎక్కడ మీకు ప్రశాంతంగా అనిపిస్తే అక్కడ కూర్చోండి, ఓ చెట్టు కింద పుట్ట దగ్గర అయినా పర్వాలేదు కూర్చోండి. అన్ని ప్రశ్నలకి సమాధానం మౌనంలోనే దొరుకుతుంది. మౌనాన్ని మించినటువంటి సమాధానం లేదు అసలు. ఒక్క మౌనం వంద మందికి జవాబు చెప్పగలుగుతుంది. ఒక్క మౌనం వంద మందికి జవాబు చెప్పగలుగుతుంది. అందుకని ఒక్క ప్రశ్నకైనా చక్కనైన జవాబు దొరకదయ్యా. ఒక్కదానికి దొరకట్లేదండి, మాకే దొరకట్లేదమ్మా, మామూలు వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి? చదివిన కొద్దీ బుర్రపాడైపోతుంది ఇక్కడ. నా మటుకు నేను దేవుడు ఏ అమ్మవారి చిత్రం కనపడినా ఏడుస్తా. చెప్పుట కోసమై కడు విచిత్ర కథల్ మకనీయ గ్రంథముల్ గుప్పిట బట్టి మాటలను గుప్పుచునుంటిని గాని తల్లి. చెప్పుట కోసమై కడు విచిత్ర కథల్ మకనీయ గ్రంథముల్ గుప్పిట బట్టి మాటలను గుప్పుచునుంటిని గాని లోకముల్ త్రిప్ప గజాలు నీ చరణ తీర్థములంగని ముంగనైతే. చెప్పుట కోసమై కడు విచిత్ర కథల్ మకనీయ గ్రంథముల్ గుప్పిటబట్టి మాటలను గుప్పుచునుంటిని గాని లోకముల్ త్రిప్పగజాలు నీ చరణ తీర్థములంగని ముంగనైతి. నీ కప్పుర వీడె పుందురుము కాంకగనీయుమా, నీ కప్పుర వీడె పుందురుము కాంకగనీయుమా జ్ఞానభిక్షగా. కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా. ఆ నామానికి వ్యాఖ్యాన పద్యం ఇది. చెప్పడం ప్రవచనాల్లో చెప్పాలి కాబట్టి ఎన్నో గ్రంథాలు చదువుతున్నామమ్మా, అవధానాలు చేయడం కోసం గ్రంథాలు చదివాం. ఉపాధ్యాయ వృత్తిలో ముప్పై ఏళ్ళు ఉన్నాం కాబట్టి గ్రంథాలు చదివాం. ఇగో ప్రవచనాలు చెప్పాలి కాబట్టి చెప్పిందే చెబితే బాగుండదు కాబట్టి కొత్త వాటి కోసం గ్రంథాలు చదువుతాం. అంటే చెప్పడం కోసం చదవడమేనా, మన కోసం చదివేది ఏం లేదే ఇక్కడ. ఏం చెప్పాల్సిన అవసరం లేకుండా ఏం చదవమా లేదా మానేస్తామా? జ్ఞానం అంతా ఎవడికో చెప్పడానికా, మనకేం కాదా అని గుప్పెట బట్టి మాటల్ని గుప్పుతున్నానమ్మా. చాలా పెద్ద పేరు వచ్చేసింది, జాతీయ స్థాయి గౌరవాలు కూడా వచ్చేసి, కానీ రావలసింది రాలేదు కదా. నీ చరణతీర్థములంగని మునగనైతే నువ్వేమన్నా నాకు దర్శనమిచ్చావా? ఆత్మానుభూతి లేదు, సాకార దర్శనము లేదు, ఎందుకమ్మా ఈ బతుకు? అరవై నాలుగేళ్ళు వచ్చాయి, ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. అందుకని నీ కప్పుర వీడె పొందురుము కాంకగనీయుమా జ్ఞానభిక్షగా. నువ్వు కర్పూర వీటిగా వీటిగా వేసుకుంటావు కదా తాంబూలం, ఆ తాంబూలం నుంచి తల్లి తాంబూలం వేసుకుంటే పిల్లలు పూర్వం పాలు తాగుతూ నాకు కొంచెం పెట్టు, నాకు కొంచెం పెట్టు అనేవారు. అంటే ఏం చేసి మళ్ళీ పూర్తిగా పెడితే ఒక్క పలుకు వస్తే ఇబ్బంది కాబట్టి నవిలి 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 ముద్ద చేసి అందులోంచి ఇంత తీసి పెట్టేది, దాన్నే తుమ్ తమ్మి అంటారు. తమ్మి, చిన్న తమ్మి అని ఇంత పెట్టేవారు. అది అది నవలడానికి వీడికి సరిపోయేది, ఎందుకంటే నోరు ఎర్రగా ఉంటుంది కదా, తల్లి నోరు ఎర్రగా ఉంటుంది, నాకు పెట్టవా అమ్మ, నాకు పెట్టవా అమ్మ అనేవారు. అలాగే అమ్మవారు తాంబూలం వేసుకుంటే ఆవిడ ఒళ్ళో మనం ఉంటే ఆ తాంబూలపు తురుము ఒక్కటి నాకు ఇస్తే జ్ఞానం వస్తుందమ్మా, లేకపోతే ఎలా వస్తుంది అని అమ్మవారి దగ్గర తీవ్రమైన తపనతో మనం ప్రార్థన చెయ్యాలి. అప్పుడే కదా మనకి ఏదైనా వచ్చేది. అందుకని సందేహాలు వదిలేవయ్యాక తరించే ప్రయత్నం చేయి. సందేహం లేని మౌనంలో ఉండిపోయింది. ఎందుకంటే సృష్టి దుర్గమయ్యే ఎలా ఏర్పడి వస్తుంది. ఈ ప్రశ్న సమాధానం రెండు అసంబద్ధమే, తీసిపారాయి.
ఆ ప్రశ్న మనకెందుకండి, మనకు చాలా సందేహాలు ఇలాగే ఉంటాయి. కలికాలం మొదట్లోనే ఎలా ఉందండి, ఆ చివరికి వచ్చేసరికి ఎలా ఉంటుందో అంతవరకు నువ్వు ఉండవు, ఎందుకు వచ్చిన గొడవ, వదిలేరాదా విషయాన్ని. మేము మాత్రం ఏం చెబుతాం, మేము ఉంటామా? ఇప్పుడు అదేదో తెలుసుకోవాలి, తెలుసుకుని ఏం చేస్తామో తెలియదు ఇక్కడ. అందుకే బోధన చేయడం కూడా అనవసరమైన విషయమే అన్నారు ఆయన స్పష్టంగా. ఏమండి, గురువులు ఉపదేశం చేయాలంటారు కదా, గురువు లేకుండా ఆచరణ ఉందా? నాకు ఆయన్ని చూడాలని లేదు అని చెప్పిన ఒకే ఒక యోగి రమణ మహర్షమ్మ. నాకు ఆయన్ని చూడాలని లేదు, ఇదేమిటి నన్ను రమ్మంటే ప్రత్యేక విమానం నాకు దేనికి, ఇక్కడ గోచి పెట్టుకుని నేను కూర్చుంటే వస్తే ఆయన రమ్మని, లేకపోతే వెళ్ళమను. వచ్చారమ్మా, చూశారు, వెళ్ళారు. మీరు మంచి ప్రవచనాలు చెప్తే బాగుంటుందండి, కాశీలో కూడా ఏర్పాటు చేస్తాంలే, ఇక్కడ సరిపోదా అన్నామలై అన్నాడు ఆయన. తిరువన్నామలై సరిపోదా, కాశీలో పెడతాం ఇంకా, ఆయన ఏమన్నా మాబోటివాడా ఖాతాలు పెంచుకోవడానికి? అక్కర్లేదే, వచ్చేవాడిని ఇక్కడ ప్రవచనం ఏమిటో మౌనంగా ఉంటే సరిపోవాలి. ఎందుకంటే బోధనలో ఉండే ప్రమాదం ఏమిటో ఆ మహర్షి ఎందుకు చెప్పాడో మాకు అనుభవంలో తెలుస్తుందమ్మా. బోధన చేయాలంటే ఏముండాలో తెలుసా? ఆత్మ ఉంది కదా, లేకుండా బోధన కోసం శవం శవం ఏ బోధ చేయలేదు. ఆత్మ ఉంది, ఆత్మ నుంచి అహం పుట్టాలి, అహం నుంచి ఆలోచన పుట్టాలి, ఆలోచన మాటగా మారాలి, అప్పుడు కదా ప్రవచనం. ఆలోచించండి, ఆత్మ దాని నుంచి నేను అనేది ఒకటి పుట్టాలి. ఇక్కడ అంతటా నిండిన ఆత్మ కుదరదు. గరికపాటి నరసింహరావుకు ఉండే ప్రత్యేక జీవాత్మ ఒకటి ఉండాలి ఇక్కడ, లేకపోతే ఎలా చెప్తారండి? అందుకని ఆత్మ ఉండాలి, దాని నుంచి అహం నేను పుట్టాలి. అహం పుట్టేసిందిగా సగం అజ్ఞానంలో పడ్డాం ఇక్కడ. ఆ పైన అది సరిపోదు, ఆలోచన రావాలిగా. ఇప్పుడు ఏవో చెబుతున్నామంటే ఆ పద్యాలు చూసుకున్నాం కదా, చదువుకున్నాం కదా, నేను రాసినవైనా చదువుకోవాలా వద్దా, ఇతరులు రాసినవి చదవాలా వద్దా, దానికి ఎంతో తయారవ్వాలా వద్దా, ఆలోచన ఉండాలి. ఎంత చేసినా ఆలోచన అంతా మాట రూపం ధరిస్తుందా? కొన్ని మర్చిపోవచ్చు, కొన్ని చెప్పలేకపోవచ్చు. అంచేత ఇప్పుడు ఆత్మకి ఈ మాట ఏమవుతుందో ఆలోచించమన్నారు ఆయన రమణ మహర్షి. మునిమనవడు అవుతుందయ్యా అన్నారు ఆయన. ఆత్మ ఒక ఆయన, ఆయనకి ఆయన నుంచి పుట్టింది అహం, ఆయన కొడుకు. ఈ ఆలోచన ఎవరు? ఆయన మనవడు. ఈ మాట ఎవరు? ముని మనవడు. ముని మనవడు తాతగారి గురించి ఏం చెప్తున్నాడయ్యా నీ అజ్ఞానంగానే అన్నాడు ఆయన. తాత ముత్తాత గారి గురించి చెప్పాలంటే ఆయన కొడుకు బాగా చెప్పగలడు, ఆయన కూతురు బాగా చెప్పగలదు. ఆ కూతురుకు పుట్టిన కొడుకు ఎంత చెబుతాడో వాళ్ళ అమ్మ ఎంత చెప్పిందో అంతే చెబుతాడు. ఆ మన దౌహిత్రుడికి పుట్టిన వాడు ఎవడో చెప్పాలంటే వాడు ఏమంటాడు? పూర్వం ఎవరో ఉండేవారండి, మాకైతే పది ఎకరాలు ఇచ్చారు కానీ ఇప్పుడు వారు లేరంటాడు. వీడికి పది ఎకరాలు మిగిలాయి. అంచేత ముని మనవడు తాతగారి గురించి చెప్పడం సాధ్యమేనా? అంచేత మాటలు ఎప్పుడూ ఆత్మను వర్ణించలేవు. కాబట్టి బోధన కూడా ఎంతవరకు ఉపయోగము అంటే విన్నదాన్ని మీరందరూ మననం చేసుకుని ఆచరణలో పెడితేనే ఉపయోగం, లేకపోతే ఇక్కడిదిక్కడే గోవిందా అయిపోయినట్టే లెక్క. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సఖా. ఇంకొక మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. ఆ జ్ఞానం పొందడం కోసం మౌనంగా ధ్యానం చేస్తే ఎంత సంక్షోభంలో ఉన్న మనస్సైనా ఒకనాటికి మౌనంగా మారిపోతుంది, మౌనస్థితిలోకి వెళ్ళిపోతుంది. దానికి రమణ మహర్షి లాంటి సన్యాసి, ఆ మాట కూడా సరిపోదానికి అవధూత అనాలి. మన సంప్రదాయంలో అవధూతలు అంటారు ఇలాంటి వాళ్ళని. ఎందుకంటే సన్యాసులకు కూడా కొన్ని ఆశ్రమాలు, ఒక దీక్ష తీసుకోవడం, ఒక పద్ధతి, కొన్ని నియమాలు ఉంటాయి. ఏమీ లేవు ఈయనకి, అవేమీ లేవు. అందుకే నేను అవధూత అనాలి. యతీశ్వరుడు యతీశ్వరుడు అవధూత లాంటివే పనిచేస్తాయి. ఆయనకు కూడా తోచిన ఉదాహరణ ఏమిటో తెలుసా? శ్లోకజ్ఞానం కంటే కూడా లోకజ్ఞానం ఎంత బాగా ఉందో. ఆత్మకు ఆత్మజ్ఞానం పొందడానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు మనస్సు ఒక దశలో మోగగా మారిపోతుందయ్యా, దాన్ని మళ్ళీ కెలక్కు వదిలేయి. ఏ సమాధానము దొరకకుండా ఇందాక చెప్పినట్టుగా ప్రశ్న లేని మౌనభావమే నయమోనో అది రమణబోధ అరయవలయో అని అందులోకి వెళ్ళిపోతుందయ్యా, దాన్ని వదిలేయి. ఇక మళ్ళీ నువ్వేదో పెంచక ఇది నిజమేనా ఇంకొకరిని అడిగి తెలుసుకుందాం, నీకే తెలుస్తుందిగా, ఇంక వదిలేయని ఆయన ఉదాహరణ ఏం చెప్పారో తెలుసా? రాజకుమారి స్వయంవరం చెప్పాడు ఆయన, తేలిగ్గా అర్థం కావడానికి. పూర్వం రాజకుమార్తెలకి స్వయంవరాలు జరిగేవి. సీతాదేవి, ద్రౌపదీదేవి, దమయంతీదేవి స్వయంవరాలు జరిగాయిగా. స్వయంవరం అప్పుడు ఏం చేస్తారు? ఇలా వరుసగా ఇప్పుడు మీరు కూర్చున్నట్టే పెళ్ళికొడుకులు కూర్చుంటారు. కేవలం పుల్లింగాలే ఉంటాయి, ఇంకా స్త్రీలింగాలు ఉండవు. ఇంకా ఇలా రాజకుమార్తె దండ పట్టుకుని చెలికెత్త పరిచయం చేస్తూ ఉంటే ఒక్కొక్కరిని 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 దాటుకుంటూ వెడుతుంది. ఎక్కడికో వెళ్ళినప్పుడు ఇంకేం అడగదండి, ఆయన నచ్చాడు, ఆ అబ్బాయి నచ్చాడు. వెంటనే ఏం చేస్తుంది? ఇలా మౌనంగా ఉండిపోతుంది, నేల చూపులు చూస్తూ ఉండిపోతుంది. అక్కడ చెప్పే మాటలు కూడా వినదు, ఎందుకంటే నచ్చాడు. ఇక దండ వేసేయాలి. స్వయంవరం, అందులో నా మూడు నాలుగు రకాలు ఉంటాయి. ఏదో పందెం పడితే దాన్ని వీర్యశుల్క స్వయంవరం అంటారు, పణ పణస్వయంవరం అంటారు. ఏదో పరాక్రమంతో తీసుకెళ్ళిపోతే వీర్యశుల్క స్వయంవరం అంటారు. ద్రౌపదీదేవి, సీతాదేవి పణస్వయంవరాలు. కానీ దమయంతి స్వయంవరం స్వయంవరమే, ఆవిడ ఎవరినైనా ఎంచుకోవచ్చు. ఆవిడకు పెద్ద దేవతలు పరీక్ష పెట్టారు, అది వేరే విషయం. అది ఎవరినైనా ఎంచుకోవచ్చు. ఈ స్వయంవరంలో రాజకుమార్తెలు ఏం చేస్తారో చెలికెత్తు చెబుతున్నప్పుడు వింటూ ఒక ఏడెనిమిది మందిని దాటగానే చెబుతున్న వంటి వింటూ వారికి అక్కడికి వెళ్ళగానే చెప్పిన విషయాలు నచ్చడమో ఆ వ్యక్తి నచ్చడమో జరిగిందనుకోండి, ఇంకా మాట్లాడరు, ఏం ప్రశ్నించరు, ముందుకెళ్ళరు, మౌనంగా నేల చూపులు చూస్తూ ఉండిపోతారు. అలాగే జీవాత్మ తన మనస్సుతో ఆత్మ గురించి అన్వేషించి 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 ఎప్పుడు ఆత్మ దర్శనమైందో అప్పుడు మౌనంగా ఉండిపోతుందయ్యా, ఇక ముందుకెళ్ళదు అన్నాడు ఆయన. ఆ మౌన దశలోకి మనం తీసుకెళ్ళాలి ఆత్మని. అందుకోసమే నిరంతర ప్రయత్నం చేయాలి. దానికి మామూలుగా చేసే అభ్యాసం ఏమిటంటే చేయవలసింది, ఆయన చెప్పింది మనం తెలుసుకోవలసింది, ముందు అసలు మాట్లాడే మాటల్లో వీలైనన్ని తగ్గించేయాలి. మాట మాట్లాడే ముందు ఒక్కసారి మూడు విషయాలు ఆలోచించండి దయచేసి. ఇది సత్యమా, రెండోది ప్రియమా, మూడోది అత్యవసరమా. తొందరపడి మాట్లాడేయకండి. చాలామందికి తొందరపడి వ్యాఖ్యానాలు అలవాటు, అసలు అది ఏమిటో కూడా తెలుసుకోరు. పలానా వాళ్ళు వస్తా అన్నారు, మన ఇంటికి రాలేదు అని, ఎందుకు వస్తారు అంత ఎందుకు అలాగ అడగచ్చుగా ఫోన్ చేసి. అప్పుడే ఏదో ఆరోపణ, ఆక్షేపణ.
నిజంగా వాళ్ళు రాలేదు, ఫోన్ చేద్దాం, అంత అవసరమైతే లేకపోతే వదిలేద్దాం ఆ విషయాన్ని. ముందే మనం ఎలా అంటామండి, ఇదే తొందర అంటే. అసలు ముందు ఆలోచన అది సత్యమా, మనం మాట్లాడే మాట సత్యమా, లేకపోతే మాట్లాడద్దు. సత్యమైనా కూడా ప్రియమా, వింటున్న వాళ్ళకి ఇష్టంగా ఉంటుందా, లేకపోతే తప్పనిసరి అయితే చెప్పచ్చు. దుర్వార్త తెలిసింది మనకి, ఏ కుటుంబానికో చెప్పాలి, తప్పనిసరి అయితేనే చెప్పాలి, లేకపోతే మనం చెప్పక్కర్లా, ఎవరో చెప్పుకుంటారు. మనం పరిగెట్టుకుని వెళ్ళి మీ అబ్బాయి పదో తరగతి పరీక్ష తప్పాడు అని చెప్పక్కర్లేదు. మా ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు ఇలాగా, మహానుభావుడు. పదో తరగతి పరీక్షల రిజల్ట్స్ రాగానే ఆ రోజుల్లో ఆ రోజుల్లో పేపర్ రూపాయిన్నర రూపాయిన్నర తాడేపల్లి కూడా వెళ్ళి పేపర్ కొనుక్కొచ్చేవాడు బోడపాడు గ్రామం కోసం. నెంబర్లు ముందే తీసుకునేవాడు మా అందరు. ఎవరు తప్పారో వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అబ్బాయి పరీక్ష పోయిందని చెప్పేవాడు. లోకోపకారం అంటే ఇదే, లోక కళ్యాణం. పాస్ అయిన వాళ్ళకి చెప్పేవాడు కాదు, బుద్ధి. మా తల్లిదండ్రులు ఎలా ఉండేవారంటే ఈయన అడిగట్టాడంటే మన అబ్బాయి పరీక్ష పోయింది అనుకునేవాళ్ళు. పాస్ అయితే రాడు ఆయన. ఇంత కుళ్ళుబుద్ధులు ఉంటారని ప్రపంచంలో అటువంటి అటువంటి వలయంలో ఉన్నాం ఇక్కడ. సత్యమే కావచ్చు, వాళ్ళ అబ్బాయి పరీక్ష తప్పొచ్చు, ఇది ఇది వాళ్ళకి ప్రియం కాదు కదా, నువ్వు చెప్పాలా? తర్వాత పేపర్ వాడు చూసుకోరా, పోనీ ఒకరోజు పేపర్ ఆలస్యంగా వస్తే ఆ అబ్బాయి సుఖంగా ఉంటాడు కదా కాస్త ఇరవై నాలుగు గంటలు. శుభస్య శీఘ్రం అన్నారు, చావు కబురు చల్లగా అన్నారు తెలుగులో సామెత. తొందరపడి చెప్పకూడదండి అశుభవార్తలు ఎప్పుడు. అంటే సత్యమా, మనం చెప్పేది సత్యమేనా, కాకపోతే చెప్పొద్దు. అది ఎదుటి వాళ్ళకి ప్రియం కానప్పుడు కూడా చెప్పొద్దు, తప్పనిసరి అయితే తప్ప. మేము ప్రవచనంలో చెప్పాలి, మీ ప్రియం అప్రియం చూసుకుంటే మాకు నడవదు ఇక్కడ, చెప్పాల్సిందే, ఇది తప్పదు ఇక్కడ. కానీ అత్యవసరమా, ఇది అందరికీ పనిచేస్తుంది. అసలు ఇప్పుడు నేనే చెప్పాలా, ఇంకెవరూ చెప్పలేరా? ఈ మూడు ప్రశ్నలు వేసుకుంటే అన్నిట్లోనూ కూడా కీలకమైంది నన్ను అడిగితే అత్యవసరమా. అత్యవసరమైతే సత్యం ప్రియం కాకపోయినా సత్యం చెప్పక తప్పదు. ఒక్కోసారి ప్రాణం మీదకి వస్తే ఏ అసత్యమో చెప్పి ఆ ప్రాణాన్ని కాపాడవలసి వస్తే అది కూడా సత్యమే అవుతుంది. ప్రాణాన్ని కాపాడేటువంటి అసత్యం కూడా సత్యమే అవుతుంది, దేవీ భాగవతంలో చెబుతారన్నమాట. అందుకని అత్యవసరం అనేది చాలా ముఖ్యం నన్ను అడిగితే. ఆయన అత్యవసరమైనప్పుడే మాట్లాడాడు ఆ మహర్షి. ఆ మౌనాన్నే మనం పూర్తిగా అవలంబిద్దాం. ఎక్కడ ఈ పుణ్యక్షేత్రంలో ఎక్కడ కూర్చున్నా సరే అవన్నీ ఆయన సంచరించిన ప్రదేశాలుగానే భావిద్దాం. అవన్నీ మౌన కేంద్రాలుగా, ధ్యాన కేంద్రాలుగా భావన చేద్దాం.